Hi hello welcome back to T V twenty one The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో ఇది మా డే వన్ జర్నీ అనమాట. హైదరాబాద్ టు కడపకి బయలుదేరాం. బస్ అయితే ఎక్కేసాం, కానీ రేపు మార్నింగ్ ఎక్కడ దిగుతాము, అసలు ఏంటి, ఎలా దర్శనం చేసుకుంటాం, ఇలాంటి ఆలోచనలన్నీ సాగుతూ ఉండగానే తెల్లవారిపోయింది. కడపలో ఇదే లాస్ట్ స్టాపింగ్ అని చెప్పారనమాట. ఇక్కడైతే దిగేసాము. అక్కడి నుంచి ఒక ఆటో పట్టుకొని మేము వెళ్ళాలి అనుకున్న టెంపుల్కి వెళుతున్నాం. అన్నట్టు కడపలో ఏ ప్లేస్కి వెళ్ళబోతున్నాము అనేది చెప్పలేదు కదా. కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకోవడానికి వెళుతున్నాం అన్నమాట. మాటల్లోనే టెంపుల్ అయితే వచ్చేసింది. ఇదే తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్కి ఆపోజిట్లో పుష్కరిణి అనే ప్లేస్ ఉంటుంది. అక్కడ ఫ్రెష్ అప్ అవ్వచ్చు. చూస్తున్నారు కదా, ఇదే పుష్కరిణి అనమాట. వాటర్ అయితే ఎక్కువ లేవు కానీ కానీ చాలా బాగుందనమాట. మార్నింగ్ మార్నింగే వచ్చాం కదా, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట ఈ ప్లేస్ అంతా. ఇది కళ్యాణకట్ట ప్లేస్ అంటారు. మొత్తానికి ఇక్కడ ఫ్రీగా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి మేము టెంపుల్కి దర్శనానికి వెళుతున్నాం.
మనం ఇప్పుడు కడపలోని దేవుని గడప ఆలయం దగ్గర ఉన్నాం. ఇది కళ్యాణకట్ట ప్లేస్ అన్నమాట. ఇక్కడే ఫ్రెష్ అప్ అవ్వటానికి రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇప్పుడు దర్శనానికి వెళ్ళబోతున్నాను. ఇక్కడ పుష్కరిణి ఉంది. ఇక్కడ నాగరాళ్ళు ఉన్నాయన్నమాట. వేప చెట్టు కూడా ఉంది, రావి చెట్టు ఉంది. ఇక్కడ దండం పెట్టుకొని ఇక దర్శనానికి వెళుతున్నాం.
ఇది బేడి ఆంజనేయ స్వామి టెంపుల్. మేము వెళ్ళే టైంకి క్లోజ్ చేసింది, దర్శనం చేసుకోలేదు. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఇది స్వామివారి రథం అండి. దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం లోపలికి వెళదాం రండి. ఇది ఆలయం లోపల.
ఇప్పుడు మనం దేవుడి కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఇది ఆలయ ముఖద్వారం.
ఘంటానాదం వింటుంటే చాలా చక్కగా అనిపించింది కదండి. చాలా మంచి అనుభూతి కలిగిందనమాట మాకు కూడా. ఇక్కడ వినాయకుడు ఇలా విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు వచ్చి వాళ్ళు పాలతో అభిషేకం చేసి మొక్కుకుంటున్నారనమాట. ఈ ఆలయంలో ఇదిగో చూస్తున్నారు కదా, ఇవి స్వామివారి పాదాలు. అందరూ ఇక్కడికి వచ్చి స్వామివారి పాదాలని అలా దండం పెట్టుకుంటున్నారు స్వామివారి పాదాలకి. ఈ ఆలయంలో ఉపాలయాలు కూడా ఉంటాయి. ఇది విశ్వక్షేణుల వారి సన్నిధి. ఇది ఆండాళ్ అమ్మవారి సన్నిధి, విఘ్నేశ్వర సన్నిధి. ఉపాలయాలన్నీ దర్శించుకున్నాం. అలాగే ఆలయం చుట్టూతా ప్రదక్షిణలు కూడా పూర్తి చేసుకున్నాం. అలాగే ఈ ఆలయంలో గోవులు కూడా ఉన్నాయి.
ఈ ఆలయంలో ఇలా శ్రీకృష్ణుల వారిని చూడగానే గోకులంలాగా అనిపించిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలయంలో స్వామివారి ఊరేగింపులో ఆదిశేష వాహనం, అలాగే సూర్యప్రభ వాహనం, శేష వాహనం ఇలా అన్ని దర్శనమిచ్చాయి. ఇది లక్ష్మీ అమ్మవారి టెంపుల్. ఈ ఆలయంలో జమ్మి వృక్షం కూడా మనకు దర్శనమిస్తుంది. గజవాహనం, గరుడ వాహనం ఇలా ఇవి మనకి విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇవి స్వామివారి పాదాలు. అలాగే ఆలయం వెనుక మొక్కలన్నీ చాలా ఉంటాయండి. ఇదిగో పూల మొక్కలు ఇలా పెంచారన్నమాట. ఆలయం చుట్టూతా గ్రీనరీ బాగుంటుంది. ఇది స్వామివారి పూజలో వినియోగించే ఇత్తడి వస్తువులు. పక్కనే ఇక్కడ బావి కూడా ఉంటుందండి, చాలా పాత బావి అన్నమాట. ఆలయంలో ఆవులు, ఇదిగోండి ఇలా పువ్వులు, మొక్కలు, శ్రీకృష్ణుల వారి విగ్రహం చాలా బాగుందండి ఆలయం అయితే. ఆలయం చుట్టూతా ప్రదక్షిణలు చేసేటప్పుడు స్వామివారి పాదాలండి ఇవి. వెనకల కూడా ఉంటాయి, ముందు కూడా ఉంటాయి అన్నమాట. ఇవి వెనకల ఉన్న శ్రీవారి పాదాలు. తిరుమల వరాహ క్షేత్రం కాగా ఇది హనుమ క్షేత్రం. గర్భగుడి వెనుక వైపున ఇక్కడి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడి వెంకటేశ్వర స్వామిని కృపాచార్యులు ప్రతిష్ఠించారని ప్రతీతి. దేవుని కడప క్షేత్రం తిరుమలకు తొలి గడపగా ప్రసిద్ధిగాంచింది. దక్షిణ ప్రాంతీయ యాత్రికులు కాశీ వెళ్ళటానికి, ఉత్తర భారతదేశ యాత్రికులు రామేశ్వరం వెళ్ళటానికి, తిరుమల వెంకటేశ్వరుడి వద్దకు కాలిబాటన వెళ్లే వారికి కడపే ప్రధాన మార్గం. పూర్వం ఈ మూడు చోట్లకు వెళ్లే భక్తులు ఖచ్చితంగా ఇక్కడ మొదటగా శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వరుణ్ణి, సోమేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం ఇతర క్షేత్రాలకు వెళ్లేవారు. ఇందువల్లనే ఈ మూడు క్షేత్రాల తొలి గడపగా దేవుని కడప ప్రసిద్ధిగాంచింది. తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మా దర్శనం పూర్తయింది. ఇక్కడ పొంగల్ ప్రసాదంగా పెట్టారనమాట. చక్కగా పొంగల్ తినేసి కాసేపు అలా సేద తీరి హాయిగా భగవంతుని నామస్మరణ చేసుకొని నెక్స్ట్ మేము వెళ్లాల్సిన ప్రదేశానికి బయలుదేరాం.
తొలి గడప దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి దర్శనం అయింది. నెక్స్ట్ నేను అమీన్ పీర్ దర్గాకి బయలుదేరుతున్నాను.